సదాశివపేట పట్టణంలోని గాంధీచౌక్ వద్ద జైభవాని యూత్ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన దుర్గాదేవిని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. యూత్ సభ్యులు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్కి శాలువాతో సన్మానించారు. అనంతరం మండపం వద్ద ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal vice chairman Chinta Gopal, BRS రాష్ట్ర నాయకుడు చింతా సాయినాథ్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ ఆకుల శివ, బీఆర్ఎస్ నాయకులు దిడిగి నాగేష్, చిక్కుల మల్లేశం, జైభవాని యూత్ సభ్యులు పాల్గొన్నారు.
తారక విశ్వ కుటుంబే హారతి తుజయంబే సదములారంభ స్తంభ హారతి తుజయంబే దశరే ములమాయ తుజాయ మస్తక వందిన పాయ హారతి తుజయంబే ఆనందో మానసలిందో హారతి తుజయంబే సంకారతి వాయే సప్తస్తరమౌని నిలవామి నానారాజ.
రిటర్న్ జరుగు, జర దగ్గర జరుగు. ఎట్లా సార్కి తెలుస్తుంది ఎవరని దీపో తెలిసింది.